మా బండి స్టార్ట్ అయితే లేదు. గుడుక్కు అంటున్నారు.
ఏ చల్ చేయొద్దు అంటున్నది.
దా ఏం రాయి పెట్టాలా? ఎక్క ఎక్కే రాయి రాయి. చల్ చలో చలో లైఫ్ సేఫ్. వాడు ముట్టుకుంటాడు ఏమని గమ్మున్నాడు. ఏ ఇక్కడ చేస్తున్నావు?
నువ్వు అక్కడనే ఉంటావు.
అది మంట చేడుతుంది, చేయి పోయి తీసుకుపోయి. ఇక ఇది మొత్తం గడ్డ అయిపోయింది. చచ్చిపడిపోతుంది ఎంత
తెస్తున్నా.
వచ్చినది నా వెలుగులా. మానా బండి బండి వస్తుంది. బ్రిడ్జ్ చేస్తారు. నాలుగు కిలోమీటర్లు నాలుగు కిలోమీటర్లు వస్తాయి అసలు.
రెండు వచ్చిందా?
అంతే, రెండు కూడా రెండు ఒకటి సగమే ఉన్నట్టుంది అంతే. రెండు బయలుదేరుతాయి. అణు అణువులో నారాయణ పరమాత్ముడు ఉంటాడు. శ్రీ మహావిష్ణు. అయిపోతావు
ఇదే ఇంకా ఇదేనా విలేజ్?
ఇదే ఇక ఇదే కూడా అలా అలకనంద జల సంగీతం అంటే ఇదే.
చెప్పలా?
చెప్పు.
మన విలేజ్ మా మా డాడీ
మానా విలేజ్, ఇది మన విలేజ్. ఇగో ప్రతి బోర్డు మీద రాసి చూడు.
మన విలేజ్ కట్టించింది.
వివేకానంద.
India first village
India last village ఇది.
ఉండే చేంజ్ చేసారు అంతే. ఇప్పుడు లాస్ట్ విలేజ్ హిమాచల్ ప్రదేశ్లో ఉంది.
గాయస్, ఇక్కడ ఎక్కువ థాలీలు దొరుకుతాయి. పరోటా.
మన విలేజ్ ఇంత ఇరుకంగా ఉంది.
మన విలేజ్లో జాడ కొడుతుంది.
మన ఫస్ట్ జాడ కొట్టేది దీన్నే.
మహేష్ గారు అయితే మహేష్ గారు చేస్తాడు.
మనకు కావాల్సినవన్నీ దొరుకుతాయి. ఈ మానవ విలేజ్లో ఆరు నెలలు మాత్రమే జీవనం.
తర్వాత పోతుందా
ఈ నుంచి స్టార్ట్ ట్రెక్కింగ్.
తర్వాత
మళ్ళీ? ఏడ ఏడవనుకుంటారు మళ్ళీ?
కింద
ఆడినట్టు మళ్ళీ ఇక్కడికి వస్తారేమో.
మళ్ళీ ఆరు నెలల తర్వాత మళ్ళీ ఎడికి
ఆ రెండు అంటే ఒకరికి రెండు రెండు నెలలు
ఏమో
అరే నీకు ఏదైనా లూజ్ అయిందా రా?
ఎవరికి
ఎవరికి. ఆహా.
సరిపోయినాయి.
ఆహా. మానా విలేజ్ ఆహాహాహా. భారతదేశం యొక్క
అది పెద్ద అనిపిస్తుంది తెలియదు.
మొదటి గ్రామం. ఏ నాకు కరెక్ట్ ఉంది.
అన్నాడు.
చలో చలో, ఇప్పుడు ఆన్ చేసింది వీడు.
మన విలేజ్
మానవ విజయ ఫస్ట్ కుక్కలు కొట్లాట
లేకుండా.
ఎట్లా
నడుచుకుంటా.
చలో
వాపస్
ఇట్లే ఇది ఇక్కడ
ఏమో అట్లా అనుకుంటా.
ఏడుంటుంది అది? అక్కడ ఉంటుందా
ఆయన వస్తుంది, ఆయన అడుదాంపా. మానవ విలేజ్లో ఫస్ట్ విలేజ్లో ఫస్ట్ మేము పోతున్నాం, అందరికన్నా ఫస్ట్.
అని మేము అనుకుంటున్నాం.
ఏం బికని ఇక్కడ
అమ్మా మానా ఎవరు లేరు ఇంక ఇంతవరకు ఎవరు లేలే మాన విలేజ్లో.
అది వదిలేస్తా చెప్పు.
ఫస్ట్ విలేజ్లో ఫస్ట్ ఎవరు లేచిందో కాదు, ఫస్ట్ విలేజ్లో ఫస్ట్ ఎవరు లేచిందో. ఏది చేసినా ప్రతిదీ ఫస్ట్గానే చూడాలా. అమ్మా ఇది బాగుంది, పెయింటింగ్స్ బాగున్నాయి కదా దీంట్లో ఈ ఊర్లో అసలు.
సినిమా
గుడి ఏమిది?
ఓహోహోహో.
వెళ్ళే వరకు నాకు తప్పదు. సరే సరే సరే.
పెయింటింగ్స్ మస్తు అద్దరిపోయినాయి.
రేపు రేపు పోతామా సాయంత్రంలో హరిద్వార్కి?
రేపా? ఎందుకు
పోతామా ఇంకేం చేస్తాడు?
ఈజీగా వెళ్ళిపోతాం. రేపు పది గంటల వరకు తుంగనాథ్ దిగాల.
అదే రా, రేపు
రేపు పది గంటలకు స్టార్ట్ చేయాలా, సాయంత్రం హరిద్వార్ వెళ్ళిపోవాలా. కానీ ఈరోజు ఆయనకు క్లా క్లారిటీ ఇచ్చేదా పైసలు ఇచ్చేస్తే మనకు బుక్ చేస్తాడు. ఇక నరసింహ నీ చేతుల్లోనే ఉంది. ఎంత త్వరగా ఇప్పిస్తావో అంత త్వరగా బుక్ చేద్దాం, లేకపోతే కష్టమవుతుంది. ఇక మహేష్ గ్లౌజ్ రా, అది వేసుకొని
నువ్వు వేసుకో.
ఇక్కడ ఈ చేతులు పట్టుకుంటా షేక్ ఉంచుతుంది. ఇదేం రా ఊపిరాడుతుంది రా,
రాస్తలేదా?
ఆగిరా, ఇదిగో.
ఊపిరాడతలేదు.
అదే
ఆక్సిజన్ లెవెల్స్ తక్కువనే. అమ్మో
చాలా తక్కువ ఉంది.
సూర్యుడు వస్తా కానీ. భీంపుల్, సరస్వతాం, వసుధారా. అరే భీంపుల్ ఇక్కడ వస వాసుకి జా. సౌండ్ ఎట్లా వస్తుందిరా? మొత్తం స్నో వాటర్ అనుకునేది అంతా.
ఇక్కడ బాగుందిరా మొత్తం లొకేషన్.
కదా కదా కుక్క కడుస్తుంది,
మస్తున్నాయి. కాదండి,
కుక్క కడుస్తుంది ఏంది?
దాని సైజు దాని
మనం ఉందా అదే పోతుందేమో. కుక్క మన ముందు సాగింది.
మాకు చోటు
ఇండియాలో ఫస్ట్ కుక్క.
ముప్పై వచ్చినాయి ఆడకి.
అరిసిందంటే
ఆహాహాహా.
ఆక్సిజన్ అందకపోతే ఇట్లా ఉంటుంది కదా.
అమ్మో తగ్గింది, చాలా తగ్గింది రో. ఒకసారి మనకు నువ్వు వాచ్ పెట్టుకున్నావు కదా, పెట్టుకోలే?
మార్చా
ఆ? నీ బీపీ చెక్ చేయరాదు మా. ఊ.
వా తెలిసి పడుతుంది ఇప్పుడు.
పడ్డది వస్తుందా నా మీద పడ్డది.
నా మీద కూడా పడుతుంది.
అమ్మా, అమ్మ, అమ్మ, అదే, అదే, ఇంకా.
గాలి లేనప్పుడు అది మొత్తం ఇక్కడ వచ్చేసిందా?
ఆ.
ఇక్కడ పడుతుంది.